గారికి, అదేవిధంగా నా ముందున్న పాత్రికేయులకు ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామనేది చెప్దాం. అందుకు ముందుగా ఈ చిలకలూరిపేట పట్టణం, నియోజకవర్గం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా భోగి పంటలు చేసుకుని ఉంటారు. సాంప్రదాయ ప్రకారంగా ఏదైతే మన యొక్క హిందువులు ఈ యొక్క సంక్రాంతిని ఘనంగా వారి గ్రామాల్లో వారి కుటుంబ సభ్యులతో జరుపుకుంటారు. మరి అలాంటి విశిష్టత కలిగిన ఈ యొక్క సంక్రాంతి పండుగ అందరికీ బాగా జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. పోతే ఈరోజు ముఖ్యంగా మనం అందరం కూడా కూర్చుంది ఏంటంటే, మన చిలకలూరిపేట పట్టణానికి ఒక్క ఐదు కోట్లు స్పెషల్ గ్రాంట్ తెచ్చారు ఎమ్మెల్యే గారు. ఈ గ్రాంటు ఏదో ఫిఫ్టీన్ ఫైనాన్సో లేకపోతే రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసింది కాదు. ఈ యొక్క పేటలో ఉన్న మౌలిక సదుపాయాలు ఏవైతే ఉండో వాటికి అత్యవసరంగా చేయించడం కోసం ఒక ఐదు కోట్ల రూపాయలు స్పెషల్గా గవర్నమెంట్ వారితో మాట్లాడి నిధులు తెచ్చారు. ముందుగా వారికి మన పట్టణం తరఫున, మా పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఐదు కోట్లు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలనేది చేస్తాం. ఇందాక మా మిత్రుడు మౌలాలి చెప్పినట్టుగా ఎవరైతే ఎసెన్షియల్గా ఏదైతే కోరతారో వాటి ప్రకారం వెళ్ళిపోతాం. ఇక్కడ మనమంతా కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేయటం అనేది చాలా కష్టతరకమైన స- పని. ఎందుకంటున్నా అంటే ఎక్కువ ధనం సంక్షేమ పథకాలకే వెళ్ళిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ ఐదు కోట్లు తెచ్చిన వారికి మనం అందరం కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా నేనైతే ఈ యొక్క పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏమిటంటే, నిన్ననే సంక్రాంతి సంబరాలు జరుపుకున్నాం. ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఎమ్మెల్యే గారు ముందుగానే టిడ్కోలో పెట్టమన్నారు. అది అదృష్టవశాత్తు రాష్ట్రం మొత్తం టిడ్కోలో పెట్టమని జీవో వచ్చింది. సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగినాయి. టిడ్కో ప్రజలు, చిలకలూరిపేట పట్టణ ప్రజలు చాలా ఆనందంగా గడిపారు. దీనికి తోడు ఈ ఐదు కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ యొక్క అభివృద్ధిలో మేము పాల్గొంటామని తెలియజేస్తూ, మరి ఆ సంబరాలతో పాటు ఈ సంబరాలు కూడా జోడిస్తామని తెలియజేస్తూ, ఇక్కడ మరీ ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, మీరందరూ కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేమిటంటే, నేను చైర్మన్ అయిన కాడి నుంచి ఎక్కడైతే మధ్యనగర్లో కానీ సుభాని నగర్లో కానీ రెండు కమ్యూనిటీ హాల్స్ తీసుకురావాలని ఎంతో తాపత్రయపడేవాడిని. ఎందుకంటే మీరు ఒక్కసారి కనుక ఆలోచన చేస్తే, మన యొక్క సాలబుడ గారి షాదీఖానా ఉంది, అది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసు. దాని వెనక షాదీఖానా ఉంది గవర్నమెంట్ది. దాంట్లో నాలుగు వేలతో ప్రతి చిన్నవాళ్ళు కూడా ఏదైనా పెళ్ళిళ్ళు కావచ్చు, పండుగలు కావచ్చు, ఆటల పోటీలు కావచ్చు, ఏదైనా జరుపుకుంటున్నారు. అంటే ఆ యొక్క చిన్న షాదీఖానా ఆ యొక్క గుర్రాల చాడి కావచ్చు, ఇతర ప్రాంతాల వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో అర్థం చేసుకోవాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రెండు కమ్యూనిటీ హాల్స్కి, ఒకటి మధ్యనగర్, ఒకటి సుభాన్ నగర్, ఈ రెంటి కూడా డబ్బులు తీసుకొచ్చారంటే వారికి నేను నిజంగా మనస్ఫూర్తిగా మా పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. నేను గత సంవత్సరం నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఈ మేము దిగిపోయేలోపు ఈ రెండు షాదీఖానాలు లైన్లో తేవాలని ఒక ఆలోచనతోటి ట్రై చేస్తుంటే ఈ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో బిల్డింగ్లు ఎక్కడ కూడా ఒక రూపాయి ఇలా ఇచ్చే పొజిషన్ లేదు. అలాంటి పరిస్థితుల్లో మరి మన యొక్క లక్కీ రోడ్లు యూసుఫ్ లైన్ గారితో ఎమ్మెల్యే గారు మాట్లాడి వాటిని చేయించే ఏర్పాటు చేయించారు. అయితే ఎమ్మెల్యే గారు మా యొక్క ముస్లింల యొక్క ఉద్దేశాన్ని గమనించి రెండింటికి అరవై కోట్లు స్పెషల్గా గ్రాంట్ చేయించిన ఘనత ఆయనదే.
అరవై లక్షలు అరవై లక్షలు అరవై లక్షలు.
అరవై రెండు ముప్పై అరవై లక్షలు గ్రాంట్ చేయించిన ఘనత ఆయనదే. అంటే ముప్పై లక్షలతోటే కాదు, ఇంకా కావాలంటే చేస్తాడు, చేసే నాయకుడు ఉన్నాడు. మనం కనుక స్టార్ట్ చేస్తే దానంతట అదే పూర్తయిద్ది, అవి అన్ని ప్రాంతాల వాళ్ళకి ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు వచ్చిన మీకు, మా మిత్రులందరికీ, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ దీన్ని చక్కగా ప్రజలకు వివరించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.